హాయ్ అండి, నేనైతే ఇప్పుడు మా చిన్నోడికి బర్త్డే డ్రెస్ కొందామని వెళ్తున్నాను. ఓకేనా? బర్త్డే డ్రెస్ తీసుకున్న తర్వాత ఏది షాపింగ్ చేశాను, ఏమేమి షాపింగ్ చేశాను అనేది ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాను కదా, మీకు చూపిస్తాను అనమాట. సో నెక్స్ట్ వీడియో అక్కడ చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. వీడియో వచ్చేసి నేను చిన్నోడికి బర్త్డే డ్రెస్ కొందామని సిఎంఆర్కి అయితే వచ్చానమాట. సో అది మీకు వీడియోలో నేను చూపిస్తున్నాను ఏంటి అనేది. సో అక్కడ మనకి రాగానే welcome చెప్పేయటం, రిసీవింగ్ అంతా బాగుంది. ఇంకా లిఫ్ట్లో జోక్ వచ్చేసి ఏంటంటే నేను వీడియో షూట్ చేస్తుంటే వాళ్ళు వెళ్ళిపోయారు, లిఫ్ట్ డోర్ పడింది అనమాట. అందుకే మళ్ళీ సచ్చినట్టు మళ్ళీ మెట్లు ఎక్కేసాను. నాలాంటి లిఫ్ట్ ఎక్కటం రానోళ్ళు కొత్తగా ఎక్కితే ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ కొంచెం నాకు ఫన్నీగా అనిపించింది, వాళ్ళందరూ నాకు వెళ్ళి చూసి నవ్వేసుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీడియో బుడ్డోడి కోసం అన్ని బట్టలన్నీ తీసుకుందామని చూస్తున్నాము. కింద శారీస్ సెక్షన్ ఉంది, బాగున్నాయి కలెక్షన్స్ అయితే సూపర్ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్ లాగా అనిపించింది. క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంది, నాకైతే నచ్చింది. నాకు నచ్చి నేను ఒక శారీ తీసుకున్నాను, చాలా బాగుంది అది. అండ్
చూసారు కదా,
ఇక్కడైతే చూస్తున్నారు కదా, బొడ్డోడు భలే ఉన్నాడు ఆ డ్రెస్లో, అదే చెప్తున్నాను నేను.
ఇవైతే తీసుకుందామని వచ్చేసాను. బొడ్డోడు భలే స్టైల్గా ఉన్నాడు.
ఇక ఇవన్నీ చూసాము. నాకైతే అలా స్టైల్గా రెడీ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఆయన సెలెక్షన్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా.
ప్రస్తుతానికైతే ఇవి చూస్తున్నాం అనమాట. చూద్దాం ఏది సెలెక్షన్ చేస్తామో.
పిల్లలు వాళ్ళకి నచ్చిన డ్రెస్లే తీసుకోవాలని నా కాన్సెప్ట్.
మొత్తం వీడియో అప్లోడ్ చేసేస్తాను.
మన ఇష్టాలు వాళ్ళ మీద రుద్దకూడదు, ఎందుకంటే వాళ్ళ చిన్న చిన్న ఆనందాన్ని మళ్ళీ మన వల్ల మిస్ అవ్వకూడదు అనమాట.
కొద్దిసేపు అలా ఉండు, పెట్టుకుని చూడు. ఈయన సెలెక్షన్ ఇది చూద్దాం ఏది డిసైడ్ అవుతుందో లాస్ట్కి.
సో వాళ్ళ ఇష్టాన్ని నేను కాదని. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.